Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఇంట్లో ఒకరు చాలా అంటే చాలా స్ట్రాంగ్గా వెన్నుపోటు వెయ్యాలి, ఇంట్లో వాళ్ళ జీవితాలను తలకిందులు చేయాలి అని ఎదురు చూస్తున్నారంట. ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వాళ్ళ విషయంలో డబ్బులు ఇచ్చి ఒక ఫేక్ ఆర్డర్ని క్రియేట్ చేయడానికి తయారు చేస్తున్నారండి. ఏంటది, ఏంటో ఆర్డరు, ఎవరు క్రియేట్ చేయడానికి చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే. ఇంట్లో ముగ్గురు విషయంలో స్థిరత్వం ఉండకూడదు, ఇద్దరికి న్యూ బిగినింగ్ ఉండకూడదు, ప్రయాణాలలో డౌట్ రాకుండా ఖచ్చితంగా వాళ్ళ మీదకి రాకుండా ఇబ్బంది పెట్టేయాలి, నోరు నొక్కేయాలి, అవకాశంగా తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో ఇంట్లో ఒక అతనికి అవకాశం లేదండి. ఇంట్లో ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే మీ ఇంటి మీద అన్యాయం జరగాలి, వీళ్ళకి ఏ రకంగా కూడా న్యాయం జరగకూడదు, ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి పనులు అయ్యి ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి చేసి డబ్బులు పోగొట్టుకున్నారు. ఓకేనా? అండ్ ఇంట్లో ఒకరికి ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసేయాలి, శుభకార్యాలు అవి లేకుండా చేసేయాలి, ఇంట్లో జీవితంలో వెనకకి తిరిగి చూసేలా చెయ్యాలి మీ ఇంట్లో వాళ్ళందరినీ అని చెప్పి 420s అనుకుంటున్నారంటే ఒక 7 మెంబర్స్ అండి. వాళ్ళందరికీ టోపీ పెట్టడం, వాళ్ళ జీవితంలో వెనకకి తిరిగి చూసుకునేలా చేయటం, వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోవటం, ఇదే వీళ్ళ పని. అండ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళకి ఇంట్లో ఒకరికి చెప్తున్నారంట, ఇంట్లో ఇద్దరిని ఇబ్బంది పెట్టండి, బ్లేమ్ చేయండి, ఓకేనా? దారులు చూపిస్తున్నారంట, ప్లానులు చెప్తున్నారంట, స్కెచ్లు చెప్తున్నారంట, డబ్బులు ఇస్తున్నారంట. అలా దారి చూస్తూ కూర్చోవడమే. సెల్ఫ్ కేర్ లేకుండా చెయ్యాలని ఎవరైతే అనుకుంటున్నారో డబ్బులు ఇచ్చి మరీ మిస్ అవ్వకూడదని చెప్తున్నారంట. ఇగో ఇది ఈ టైంకి వీళ్ళు ఇక్కడికి వెళ్తారు, ఈ విధంగా చేయండి, గొడవ పెట్టుకోలేరు. అసలు మీ ప్రయాణంలో గొడవ ఇబ్బంది అనేది లేనప్పుడు ఆ పర్సన్ ఇచ్చినా ఈ పర్సన్ తీసుకున్నా మీ విషయంలో గొడవ పెట్టుకోలేరు. ఓకేనా? ఇంట్లో గొడవలు అసలు పెట్టుకోలేరండి ఎవరు కూడా. వేగంగా అంటే చాలా వేగంగా. మీ ఇంట్లో డివైన్ ఉన్నారు, ఓకేనా? మీ యొక్క దేవుడు ఉన్నాడు. ఇంట్లో మీరు ఏదైతే చేస్తున్నారో అది పూజ వల్ల కావచ్చు, లేదా మీ యొక్క క్యారెక్టర్ వల్ల కావచ్చు, మీరు ఏదైతే పాజిటివ్ వైబ్లో ఉన్నారో, మీ ఏదైతే మీ ఎనర్జీ ఉందో దానికి పాజిటివిటీ ఎక్కువ ఉంది, డివైనిటీ ఎక్కువ ఉంది. ఓకేనా? సో మీరు పాజిటివ్ థింగ్స్ని చాలా ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోగలరు. అండ్ నెగిటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇబ్బంది క్రియేట్ చేయాలనుకుంటున్నారో అవి మీ దాకా రావట్లేదు, అల్లంత దూరంలోనే ఆగిపోతున్నాయి. ఓకేనా? అండ్ మీరు ఎప్పుడైతే మీ మీద, మీ పనుల మీద, మీ వాళ్ళ మీద శ్రద్ధ పెట్టడం మొదలెట్టారో ఆబ్వియస్లీ వీళ్ళు చేస్తున్న పనులు ఆగిపోయినాయి. మీ కార్మిక్స్కి ఇంకా అవకాశమే లేదు. ఓకేనా? ఖచ్చితంగా స్థిరత్వం అనేది కన్ఫామ్ అండి. And past person, the lovers, ex person, అలాగే divorced, long distance, take as resonate, అనుకుంది జరగదు. మీ కేర్ గివర్ విషయంలో ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో వాళ్ళ విషయంలోనండి. ఓకేనా? గుడ్ న్యూస్ లేకుండా చేసేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. అనుకుంది జరగదండి, ఏ రకంగా కూడా అనుకుంది జరగదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. జీవితాల్ని తలకిందులు చేసేయడానికి అసలు అవకాశమే లేదండి. పాస్ట్ పర్సన్ జీవితం తలకిందులు అయిపోయిందని చెప్పి మీ విషయంలో 9 మందికి గొడవ పెట్టుకోమని వాళ్ళ జీవితాల్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళెవ్వరికీ కూడా పార్ట్నర్షిప్ అనేది లేకుండా చేసేయాలి అంటే వాళ్ళెవ్వరికీ కూడా సంసార జీవితం ఉండకూడదు. ఒక వాళ్ళు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ ఉండకూడదు. ఇంకా ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు ఇంకా తలకిందులు అయిపోవాలి. అండ్ వాళ్ళు తప్పు చేసి లేదా తప్పు చేసిన వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవాలి అండ్ వాళ్ళు జైలుకి వెళ్ళాలి, లేదా ఆ ప్రాసెస్లో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోవాలి. అంతేకాని ఏదైతే చేద్దాం అనుకున్నారో అదైతే ఖచ్చితంగా చేయలేరండి. చెప్పండి ఏంజిల్స్. వెన్నుపోటు అయితే వేయలేరండి, అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు, అనుకుంది జరగదు ఖచ్చితంగా. మీ యొక్క ఇంట్లో వాళ్ళ విషయంలో ఏదైతే అనుకుంటున్నారో అదైతే జరగదండి. జస్టిస్ కన్ఫర్మ్, మీ వాళ్ళ విషయంలో జస్టిస్ కన్ఫర్మ్ అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, స్టక్ అయ్యేలాగా చేయలేరు. బ్రదర్ ఫిగర్ ఏ రకంగా ఏది క్రియేట్ చేయలేరు. బాధ పెట్టడానికి అవకాశం లేదు. ఈ ప్రాసెస్లో గూఢచారులను తలకిందులు చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ ప్రయత్నాలు ఫలించవు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, టవర్ మూమెంట్ చేయలేరండి. వెరీ క్లియర్, టవర్ మూమెంట్ అయితే చేయలేరు. ఏంజిల్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? It's up to you. మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారు అది టోటల్గా మీ విషయం అండి. మీకు ఏదైనా చేయగలిగే చేసే అవకాశం ఉంది అండ్ ఏదైనా మీరు చేయొచ్చు, చేయగలరు కూడా. కానీ మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీ దాకా వస్తే మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు అది లేదు, ఇది లేదు, లేదా అది కావాలి, ఇది కావాలి, ఇలాంటి సిచ్యువేషన్లో మీరు లేరు నిజానికి అని ఏంజిల్ చెప్తున్నారు. మీరు ఎందుకు అది చేయాలి లేదా మీరు ఏదైతే అనుకుంటున్నారో చాలా బలంగా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో నిజానికి మిమ్మల్ని ఇబ్బంది కలిగించే ప్రయత్నాన్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎవరు రియాలిటీలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. అది వాళ్ళ కర్మకాలి తిరుగుతున్నారు మీ వెనకాల అంతే. మీరు చేస్తున్న పనులు చెడగొట్టడం, లేదా మీరు చేస్తున్న పనులు పెండింగ్ పెట్టడం, మీరు ఎదగకూడదు అనుకోవడం, అలా అది కర్మ వాళ్ళదే. ఓకేనా? వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు అలాగా. మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, బీ అసర్టివ్. ఏదేమైనా సరే అసర్టివ్గా ఉండండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి. ఏంజల్ ఏం చెప్తున్నారంటే ఫర్గివ్ అబౌట్ it. మీ విషయంలో P is a significant, up is a significant, forgive it. It's not going to happen at all. మిమ్మల్ని ఎవరైతే పంపించేయాలి అనుకుంటున్నారో వాళ్ళు అనుకునేది జరగదు. మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు, ఇంక మర్చిపోండి, ఆ విషయాన్నే మర్చిపోండి అని చెప్తున్నారు. కలెక్టివ్స్ don't stop, అస్సలు ఆగాల్సిన అవసరం లేదు. అండ్ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుద్ది. మీ విషయాల్లో పాజిటివ్ చేంజెస్, కొత్త లైఫ్ పాత్స్ అనేవి మొదలవుతాయి. అండ్ చాలా కొత్త కొత్త ఫ్రెండ్స్, కొత్త ఫ్యామిలీ మెంబర్స్ జత అవుతారు. ఓకేనా? ఎవరైతే టైం కోసం చూస్తున్నారో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని, రౌండప్ చేయాలి, జీరో చేయాలని, they need to worry. వాళ్ళే వర్రీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అనవసరంగా మీ జోలికి వెళ్తున్నామే అని. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి ఏంజిల్ నుంచి. మిమ్మల్ని ఎవరైతే వర్రీ అవ్వేలా చేయాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే బాధలు పెట్టాలనుకుంటున్నారో, ప్రయత్నిస్తున్న వాళ్ళే బాధలు పడతారు. మీకేమీ కాదండి, అసలు మీ ఎనర్జీలోనే ఏదీ లేదు. ఇలాంటి వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని బాధ పెట్టడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేయడం, వాళ్ళ కర్మ కాలి విపరీత ఆలోచనలు చేస్తున్నారు అంతే. ఏంజిల్ కన్ఫర్మేషన్ కూడా చేసేసారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.